మంత్రాన్ని చెబుదామని అనుకున్నాను. పిల్లలు చాలా చక్కగా స్వామి వివేకానంద ప్రణామ మంత్రాన్ని వాళ్ళు చెప్పారు. కాబట్టి మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు రంగారావు మాస్టర్ గారికి, రాంబాబు గారికి, గిరీష్ గారికి, ప్రసాద్ రాజు గారికి, ఈ పాఠశాల ఉపాధ్యాయ వర్గానికి, గ్రామ పెద్దలకు, అందరికన్నా ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు స్వామి వివేకానందుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ అక్కర్లేదు, నా ప్రసంగాన్ని కొనసాగిస్తాను. ఎవరు ఈ వివేకానంద? ఈ ప్రశ్న మనకి ఉదయించినప్పటికీ ఏమిటి ఆయన చేశారు అని తెలుసుకోవాలి అని అనుకున్నప్పటికీ వివేకానందుడు ఈ దేశానికి ఏమిటి చేశారు అని తెలుసుకోవాలి అని ప్రయత్నం చేసినప్పటికీ మనకి అంతుపట్టనటువంటి విషయం. వివేకానందుడు ఈ దేశానికి ఏంటి చేశాడు అని అంటే చెప్పడానికి మరొక వివేకానందుడే రావాలి. ఆయన మన హైందవ సంస్కృతికి, సనాతన ధర్మానికి ప్రతీకగా ప్రపంచంలోనే హైందవ మతము యొక్క వైశిష్యాన్ని చాటి చెప్పినటువంటి మహాత్ముడు. అప్పటి వరకు ప్రపంచ దేశాలకి భారతదేశము గురించి ఏమీ తెలియని స్థితిలో వివేకానందుడు అక్కడికి వెళ్ళి మన యొక్క హైందవ సనాతన ధర్మము యొక్క వైశిష్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వాడు.
వివేకానంద స్వామీజీ కేవలము ఒక వ్యక్తి కాదు, ఆయన సమిష్టి శక్తి. ఆయన ఒక వక్త కాదు, ఆయన ఒక ప్రవక్త. He is a prophet. His words are prophetic. హైందవ జంఝామారుతము, cyclonic monk of India Vivekananda Swamiji. Vivekananda Swamiji జీవించింది కేవలము 39.5 సంవత్సరాలు మాత్రమే. 39.5 సంవత్సరాల జీవితంలో ఆయన మొట్టమొదటిసారిగా ప్రసంగించింది తన 30వ ఏట. తనకి 30 సంవత్సరాలు వచ్చే వరకు వివేకానంద స్వామీజీ ఎవరో ప్రపంచానికి తెలియదు. ఆయన 1863వ సంవత్సరం జన్మించారు. 1893వ సంవత్సరము మొట్టమొదటి ఉపన్యాసాన్ని ఇచ్చారు. ఎక్కడిచ్చారు? అమెరికాలో, చికాగోలో, కొలంబస్ హాలులో మొట్టమొదటి ప్రసంగాన్ని చేశారు. ఎన్ని నిమిషాలు మాట్లాడారు? 5 నిమిషాలు మాట్లాడారు. ఆ 5 నిమిషాలు ఏమిటి మాట్లాడారు? మన యొక్క మత సామరస్యాన్ని గురించి, ఏ మతము వారినైనా హక్కున చేర్చుకోగల అభిమానాన్ని గురించి, హైందవ మతం యొక్క వైశిష్ట్యాన్ని గురించి కేవలం 5 నిమిషాలే మాట్లాడారు. రాత్రికి రాత్రి ఆయన పేరు ప్రఖ్యాతులను గడించారు. ఆయన గడించినటువంటి ప్రతిష్టకి, పేరుకి వివేకానంద స్వామీజీ లాంటి వారు కాబట్టే నిలబడగలిగారు. మరొకరైతే చాలా కష్టం. మర్నాటి రోజు అమెరికాలో ఉన్న పేపర్లు అన్నీ కూడా అత్యద్భుతంగా ఆయన ఇచ్చినటువంటి ప్రసంగాన్ని గురించి తెలియజేశాయి. రాత్రికి రాత్రి హీరో అయిపోయారు ఆయన.
అటువంటి వివేకానంద స్వామీజీ కేవలము 9.5 సంవత్సరాలు మాత్రమే ఆయన యథార్థంగా పనిచేసింది. అప్పటి వరకు గురువుగారి వద్ద శిక్షణ, తను కాలేజీ స్టూడెంట్గా ఉన్నప్పుడు రామకృష్ణుల వారిని కలవడం, వారు ఏ సందేహంతో రామకృష్ణుల వారి వద్దకు వెళ్ళారు? ఇటువంటి సందేహం మనకి కలగనే కలగదు. వివేకానందులు లాంటి వారు కాబట్టే ఆయనకి ఇటువంటి ఒక సందేహం కలిగింది. ఏంటది? భగవంతుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే ఎవరైనా చూసిన వాళ్ళు ఉన్నారా? చూసిన వాళ్ళు ఉంటే నాకు భగవంతుడిని చూపించగలరా? మూడు ప్రశ్నలు. ఎవరు సమాధానం చెప్పగలరు? ఎంతోమంది ఆ కాలంలో ఉన్నటువంటి మహాత్ముల వద్దకు వెళ్ళారు. దేవేంద్రనాథ్ ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క తండ్రి, ఆయన ఆ రోజుల్లో ఒక మహర్షి లాంటి వాడు, గొప్ప జ్ఞాని. అలాంటి వాళ్ళ వద్దకు కూడా వెళ్ళారు. ఎవ్వరూ కూడా సరైన సమాధానం చెప్పలేకపోయారు. ఈయనకి సంతృప్తికరమైనటువంటి సమాధానం చెప్పలేకపోయారు. చాలా ఢీలా పడిపోయాడు వివేకానందుడు. అప్పుడు ఆయన పేరు నరేంద్రనాథ్ దత్తా. నరేంద్రుడు ఆ సమయంలో చాలా ఢీలా పడిపోయాడు. అప్పుడు ఆయన కాలేజీ ప్రొఫెసర్ హేస్టీ అనేటువంటి ఆయన దక్షిణేశ్వరం అనే చోట రామకృష్ణ పరమహంస ఉన్నారు. ఆయనకి అప్పుడప్పుడు సమాధి స్థితులు కలుగుతూ ఉంటాయి, ఆయన వద్దకు వెళ్ళి అడుగు అని చెప్తారు. ఆ రకంగా రామకృష్ణ వారి వద్దకు వచ్చి భగవంతుడు ఉన్నాడా అని అడిగితే, భగవంతుడు ఉన్నాడు, నేను నిన్ను ఎలా చూస్తున్నానో భగవంతుని అలా చూస్తున్నాను, కావాలంటే నీకు కూడా చూపిస్తాను అని భగవంతుడిని చూపించారు. ఆయనకి సమాధి స్థితి కలిగింది. గురువు ఎంత గొప్పవాడో శిష్యుడు అంతే గొప్పవాడు. ఈ గురు శిష్యుల యొక్క సంబంధం సమకాలీన సమాజంలో మనం రామకృష్ణ వివేకానందులను పేర్కొనాలి. కృష్ణార్జునులు ఎలాగో ఇప్పుడు రామకృష్ణ వివేకానందులు అలాగా. భగవంతుడు ఉన్నాడా అన్న సందేహంతో మొదలైనటువంటి ఆయన ప్రస్థానం తరువాతి కాలంలో ఎంతోమందికి భగవంతుణ్ణి చూపించగలిగాడు వివేకానందుడు.
వివేకానంద స్వామీజీ ఇందాక పిల్లలు పాడిన పాటలో యతిరాజాయ అన్న ఒక పదం. యతి అంటే సన్యాసి, సన్యాసులకే రాజు. సన్యాస సాంప్రదాయానికి ఒక కొత్త ఉరవడిని తీసుకువచ్చినటువంటి వాడు వివేకానంద స్వామీజీ. మీరు ఓపికగా వినగలిగితే ఇంకొంచెం వివరంగా నేను చెప్పగలుగుతాను. అసలు చికాగోలో ఎందుకని మత మహాసభలు జరిగాయి, వివేకానందుడు ఏ రకంగా అందులో పాల్గొన్నాడు, అసలు ఏమిటి ఆ కొలంబస్లో ఈ సభలను ఏర్పాటు చేయడానికి కారణం 1893లో అనేటువంటిది కొంచెం మీరు తెలుసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. అమెరికా.